మొత్తంగా ఎన్నికల రణరంగం నడుస్తుంది ఏపీలో. దీనికి సంబంధించి ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా మంది వచ్చి ఏ పార్టీలకైతే మద్దతు పలికామో ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు మద్దతుగా ప్రచారాలు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒకవైపు అధికారం వైసీపీ మరొకసారి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే, మరోవైపు కూటమి తరపున టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా బరిలో నిల్చున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే సింహం సింగిల్గా వస్తుందని వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉంటే ఖచ్చితంగా ఈసారి కూటమిదే విజయం అని చెప్పి విపక్షాలు భావిస్తున్న నేపథ్యంలో మొత్తంగా ఈ నేపథ్యంలో మనతో కొంతమంది ప్రముఖులు ఉన్నారు. అంటే ఎన్ఆర్ఐలకి సంబంధించి అక్కడ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ రాష్ట్రంలో మాతృభూమికి సేవ చేసేందుకు, మరింత మెరుగైన పాలన అందించేందుకు ఇంటలెక్చువల్ ఫోరం నుంచి మరికొంతమంది మేధావులు కూడా ఒక ఒక పార్టీలకి, తాము ఎంచుకున్న పార్టీలకు, తాము నమ్ముకున్న పార్టీలకు మద్దతుగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం ఒక ఇద్దరు ప్రముఖులు నాతో ఉన్నారు. ఒక ఎన్ఆర్ఐ మనోహర్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు ఇంటలెక్చువల్ ఫోరం నుంచి. ఇద్దరు కూడా నాతో ఉన్న నేపథ్యంలో ఎన్ఆర్ఐ మనోహర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
మీరు అక్కడ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి సిద్ధం పేరుతో పోస్టర్ చూస్తుంటే మీరు ఏ పార్టీకి మద్దతు నేను మళ్ళీ ప్రత్యేకంగా అడగాల్సిన పని లేదు. ఎందుకు వైసీపీకి మద్దతుగా ప్రచారం చేయడానికి మీరు అక్కడి నుంచి ఇక్కడికి రా వచ్చారు అని అంటే ఏం చెప్తారు?
నమస్తే అండి. అగైన్ నా పేరు మనోహర్ నక్క. నాది యాక్చువల్గా తెనాలి. నేను యూకేలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నాను. బట్ ఎంత ఎంత దూరం పెరిగితే అంత అనురాగం పెరుగుతుంది అంటారు చూసారా, అలాగే మాకు ఎప్పుడు టచ్లోనే ఉంటాం. న్యూస్ కానీ వెంటనే మార్నింగ్ ఎడిషన్ వచ్చేస్తే మాకే వచ్చేస్తుంది ముందు ఆన్లైన్. సో అలా ఫాలో అవుతూ ఉంటాం రాజకీయాలు మొదటి నుంచి, ఇంట్రెస్ట్ కూడా. ఆ నేపథ్యంలో ఏమైందంటే జగన్ గారు పా కాంగ్రెస్ నుంచి విడిపోయి ఆ పరిస్థితుల్లో మాకు జగన్ గారితో నాకు మొదటి నుంచి ఇష్టం అండి, ఆ ఫ్యామిలీ అనుబంధం.
అనుబంధం ఒకటి ఏర్పడింది.
యా, సో దాన్ని బట్టి అదే మేము అక్కడికి ఆయన వచ్చినప్పుడు కలవటం కానీ ఇక్కడ వచ్చినప్పుడు కలవటం కానీ నిస్వార్థంగా మాకేం నాకేం ఉపయోగమే ఉండదు, నేను ఆశించి కూడా ఏం చేయలేదు. మొదటి నుంచి డే వన్ నుంచే పార్టీలో ఉన్నాం, సో చేస్తూనే ఉన్నామండి.
అంటే ఎందుకు నచ్చారు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు? ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి నచ్చిందా, లేదంటే ఈయన ఎదుర్కొన్న ఫైట్ కావచ్చు, ఆయన తర్వాత అధికారంలోకి వచ్చిన తీరు కావచ్చు, ఆ పాదయాత్ర జరిగిన తీరు కావచ్చు, ఇలాంటివన్నీ నచ్చిందా?
మొదట అయితే రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా నేనండి ఫస్ట్ ఇంట్రడక్షన్. తర్వాత అయితే మాత్రం ఆయన పట్టుదల, ఆయన వే ఆఫ్ థింకింగ్ కానీ ఆయన నడిపే విధానం పాలిటిక్స్ డిఫరెంట్ అండి. డే వన్ నుంచి ఆ డిఫరెన్స్ చూపించేశారు, అందుకని చెప్పి ఆ ఇష్టం.
మీరు ఎక్కడెక్కడ తిరిగారు ఏపీలో, ఏ నియోజకవర్గంలో తిరిగారు? అక్కడ తిరిగినప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన కనిపించింది?
మాకు యాక్చువల్గా నేను వచ్చిన పని ఏంటంటే ఎన్ఆర్ఐ బస్సు యాత్ర ఒకటి తలపెట్టారండి party. So almost two hundred fifty of us మేము వచ్చాము. సో నాలుగు జోన్స్గా డివైడ్ చేశారు, Vijayawada, Guntur, Vizag, Nellore and Rayalaseema, and another one is Rajahmundry and Kakinada.
Costa.
So urban areas, basic urban areas concentrate చేసాము. దాంతో ఏమైందంటే ఈ తిరిగిన చోటల కడప మామూలుగా వెళ్ళాం, చూద్దాం అసలు ఎలా ఉంది మూడ్ ఏంటని. ఈ బస్సు యాత్రలో భాగంగా మాత్రం విజయవాడ తిరిగాను నేను, సెంట్రల్ ఈస్ట్ ప్లస్ వైజాగ్ వెళ్ళాం. అక్కడ ఆల్మోస్ట్ త్రీ డేస్ కవర్ చేసాం. తిరువూరు ఒకటి వెళ్ళొచ్చాం, అక్కడ కొన్ని తండాలు ఉన్నాయి, అక్కడ తిరగటం జరిగింది. వాళ్ళని కలిసి అక్కడ కొన్ని సమస్యలు కూడా చెప్పుకున్నారు వాళ్ళు, దానికి పరిష్కారం కూడా మినీ ఉద్యానం అంటారు అక్కడ, తెలిసింది నాకు వెళ్తే.
అవును.
ఇప్పుడు వెళ్ళిన ప్లేసెస్ అన్నింటిలో అండి మేము హెల్త్ సెంటర్స్ విజిట్ చేయటం కానీ నాడు నేడు ఇవన్నీ చూడటం జరిగిందండి. కొంత వాళ్ళు ఏంటంటే మౌత్ టాక్ అది ఫాల్స్ ఇది చేయటంలో సక్సెస్ఫుల్ అయ్యారు కూటమి. నిజంగా అక్కడికి వెళ్ళి చూస్తే అది చాలా డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే వాస్తవానికి విరుద్ధంగా ఉంది అక్కడ.
అంటే ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం అనేవి రెండు కళ్ళు అంటారు.
అవునండి,
కానీ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం కేవలం సంక్షేమం మాత్రమే చేసింది, అభివృద్ధి విస్మరించింది అనేది ఒక నానుడి వినిపిస్తూ ఉంది. ఎన్ఆర్ఐగా అంటే ఈ ఇండస్ట్రీస్ ఇక్కడ ఇక్కడ కంటే మెరుగైన ఉపాధి కావచ్చు, మెరుగైన జీవనశైలి కావచ్చు ఉంటుందనే మీరు ఫారిన్ వెళ్ళటం జరిగింది.
అవును అవునండి,
మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాలంటే ఇండస్ట్రీస్ రావాల్సి ఉంటుంది, ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఏపీలో లేవు అనేది పదే పదే చెప్తా ఉన్నారు. ఉన్న కంపెనీలు కూడా బయటకు వెళ్ళిపోయి ఉంటున్నారు. ఒక ఎన్ఆర్ఐగా మీరు ఎలా చూస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న పరిస్థితి?
అది అవాస్తవం అండి యాక్చువల్గా. ఎందుకంటే మేము తిరిగాం, వైజాగ్ వెళ్తే IT SEZ మొత్తం తిరిగామండి అదంతా. నేను ఈవెన్ వీడియోస్ కూడా చేశాను, ఫేస్బుక్ లైవ్ ఇచ్చాను. అని నాకు భలే ఆశ్చర్యం వేసిందండి అక్కడ. అంటే కొన్ని అసలు ఇన్ని ఉండి ఎందుకు చెప్పుకోలేకపోయాం అనేది ఒక బాధ ఉంది నాకు యాజ్ ఏ పార్టీ కార్యకర్తగా.
వైసీపీ ప్రభుత్వం చేసింది చెప్పుకోలేకపోయింది.
జగన్ గారు అంటాం ఏంటంటే మనం చేస్తే కనపడుతుంది కదా అంటారు ఆయన. ఇప్పుడు లేనిది ఎటు చెప్పలేము, అక్కడ ఉంది అంటే కనపడుతుంది కదా, మనం స్పెషల్గా చెప్పేది ఏంటనేది ఆయన వాదన బేసిక్గా.
పీపుల్ అంతా కూటమి వైపు ఉన్నారు, పేదలు సంక్షేమం అందుకుంటున్న వాళ్ళు వైసీపీ వైపు ఉన్నారు అనేది ఒక ఒక రకమైన వస్తున్న వాదన. ఎంతవరకు నిజముంది? మీరు క్షేత్రస్థాయిలో పర్యటించారు, బస్సు యాత్ర ద్వారా అన్ని వర్గాలు కూడా కలుపుకుని వస్తూ ఉన్నారు.
అవును,
ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నేను చెప్పిన వాదనలో నిజం ఎంత ఉంది?
కొంతవరకు ఉందండి. పేద రైతులు, మిడిల్ క్లాస్ వాళ్ళంతా అండి జగన్ గారి వైపు ఉన్నది వాస్తవం. కొంత అర్బన్ ఏరియాస్లో మీరు అన్నట్టు వస్తాడు, ఆయనే వస్తాడు, కానీ కొద్దిగా మెజారిటీ తగ్గుతుంది ఈసారి అనేది ఒకటి.
శ్రీనివాస్ గారు, మీరు ఇంటలెక్చువల్ ఫోరం నుంచి మీరు కూడా పర్యటిస్తూ ఉన్నారు, మీకు ఎలాంటి అనుభవాలు ఎదురవుతా ఉన్నాయి?
అవును
ఇప్పటివరకు మనోహర్ గారు చెప్పారు, బస్సు యాత్రలో తను కలిసిన సందర్భాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వివిధ ప్రదేశాలు కావచ్చు, అంతా కూడా పాజిటివ్గా కనిపిస్తుంది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద అని చెప్తా ఉన్నారు.
అవును అవును అవును.
మీరు ఎలాంటి అంశాలు గమనించారు?
నేను ట్రిపుల్ ఐటీలో చదువుకున్నానండి. నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇక్కడ విజయవాడ నాది. బేసిక్గా నేను స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన అది మాకు మానస పుత్రిక లాంటిదండి ట్రిపుల్ ఐటీస్ అనేవి. సో ఆయన ఎంతో ప్రేమించి రూరల్ విద్యార్థులు కూడా డెవలప్ అయితే రేపు మనకి వాళ్ళే ఒక ఎకానమీగా క్రియేట్ చేస్తారనే ఒక మంచి సదుద్దేశంతో ట్రిపుల్ ఐటీస్ పెట్టారు. సో నేను జగన్ గారికి ఎందుకు ఆకర్షణ గురయ్యాను అంటే బేసిక్గా మేమంతా రాజశేఖర రెడ్డి గారి ప్రొడక్ట్స్ అనమాట. సో మాకేందంటే ఆయన ప్రవేశపెట్టిన దానివల్ల ఉచిత విద్య వల్ల మేము కూడా చదువుకొని ఈ స్థాయి ఈ రోజు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని కొంచెం బిజినెస్గా సెటిల్ అయ్యి మేము కూడా పది మందికి ఉపాధి కలిగించాం. సో ఆ గ్రాటిట్యూడ్తో ఆ కృతజ్ఞత భావంతోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి కోసం స్వచ్ఛందంగా వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ కానీ IT employees కానీ ఇంటలెక్చువల్స్ కానీ అందరూ ప్రచారం చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి జగన్ మీద, వైసీపీ ప్రభుత్వం మీద ఉద్దేశపూర్వకంగానే దాడి జరుగుతుంది అనుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి, అది ఫ్యాక్ట్, ప్రూవెన్ ఫ్యాక్ట్ అది. Because ఏంటంటే ఒక వర్గం ఏదైతే ఉండిందో ప్రో టీడీపీ వాళ్ళు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఎవరికైనా కానీ మీరు అన్నట్టు ఫస్ట్ పాయింట్ అన్నట్టు ఏదైనా సంక్షేమం కానీ ఏదో డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తారు. బట్ భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి అండి సంక్షేమము at the same time development మీద రెండు రెండు అంశాల మీద ఫోకస్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే భారతదేశంలో అది జగన్మోహన్ రెడ్డి గారే.
ఈ ఒక రాజధాని అమరావతికి గతంలో మద్దతు ఇచ్చిన తర్వాత మూడు రాజధానులు అని స్టాండ్ తీసుకోవడాన్ని చాలా మంది తప్పుపడుతున్నారు. రాజధాని వాసిగా మీరు ఈ త్రీ క్యాపిటల్స్ ఎలా చూస్తున్నారు?
యాజ్ ఏ క్యాపిటల్ సిటిజన్గా సో మేము గత లాస్ట్ వీక్ మేము వైజాగ్ విజిట్ చేయడం జరిగింది. వైజాగ్లో ప్లెంటీ ఆఫ్ రిసోర్సెస్ ఉన్నాయండి. ముంబై మన భారతదేశానికి ఎలా అయితే ఆర్థిక రాజధాని ఉందో అలాగా డెవలప్మెంట్ చేసుకోగలిగే స్కోప్ అంతా వైజాగ్లో ఉంది. సో నేను ఆ విజయవాడ వాసి అనేది పక్కన పెడితే వైజాగ్లో పోర్ట్ ఉంది, షిప్ యార్డ్ ఉంది, సో అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, లాజిస్టిక్స్ హబ్ ఉన్నాయి. సో ఎప్పుడైతే మనకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ ఏదైతే బాగా జరుగుతాయో ఆ లాజిస్టిక్స్ కూడా డెవలప్ అవుతుంది. అలాగా ముంబై ఇప్పుడు డెవలప్ అవడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటంటే పోర్ట్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, లాజిస్టిక్స్ హబ్ ఉన్నాయి, ట్రాన్స్పోర్టేషన్ బాగుంది, ఈ IT companies కూడా తరలివచ్చు. ఎప్పుడైతే ఈ వనరులన్నీ ఈ రిసోర్సెస్ అన్ని మనకు ఒక చోట కేంద్రీకృతమై ఉంటాయో అప్పుడు దాన్ని క్యాపిటల్ గా మనకు ఫిక్స్ చేసుకోవడానికి చాలా ఫీజిబిలిటీ ఉంటుంది.
అంటే మొత్తం ఇంత డెవలప్మెంట్ జరుగుతున్నా ఎందుకు వైసీపీ చెప్పుకోలేకపోతుంది, ఎందుకు జనాల్లోకి వెళ్ళలేకపోతుంది? సరైన లీడర్లని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంచుకోలేకపోయారా? భారం అంతా ఆయన మీద పడుతుందా? ఎవరైతే ఇప్పుడు నూట యాభై ఒక మందిలో ఆయన మినహాయించి నూట యాభై మంది వాళ్ళ కొన్ని చోట్ల సీట్లన్నీ అటు ఇటు ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది, కొంతమందికి ఆపడం జరిగింది. కానీ ఎవరు కూడా ఎందుకు ఇక్కడ చేస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, జనాలకు అమలవుతుంది కావచ్చు, శ్రీనివాస్ గారు చెప్పిన డెవలప్మెంట్ కావచ్చు, ఎందుకు బలంగా జనాల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు?
వాళ్ళు ఎన్నికైబడ్డారు కాబట్టి వాళ్ళే చేయాలనేది ఏం లేదు.
కానీ ప్రజలకి మధ్య జవాబుదారీతనం అనేది ఎమ్మెల్యేలు ఎంపీల నుంచే ఉంటుంది, ప్రజాప్రతినిధులు కాబట్టి కదా.
అవునండి, వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు చెప్పుకుంటూనే ఉన్నారు, చేసుకుంటూనే ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆ రోడ్లు, బెంచ్లు అన్నీ అసలు బ్యూటిఫుల్గా చేశారు అక్కడంతా. సో అక్కడ అందరికీ తెలుసు, ఆ చిత్తూరు వాళ్ళకి తెలుసు ఆయన ఏం చేశాడు ఏం చేయలేదు అనేది. ఏంటంటే యాజ్ ఏ హోల్ హోలిస్టిక్ వ్యూలో ఏమవుతుందంటే అది కొద్దిగా మనం చెప్పలేకపోయామంటే ఎక్కడిదక్కడ ఇండివిజువల్గా జరిగిందండి. ఏ నియోజకవర్గంలో జరగాల్సింది అక్కడ జరిగింది, చెప్పుకున్నారు, అంతా బాగానే ఉంది. At the same time social మీడియాలో కూడా పీపుల్ లైక్ అస్ మేము ఎప్పుడు నిత్యం ఎక్కడ ఏం జరిగినా మాకు వచ్చేస్తూ ఉంటాయి, ఇక్కడ ఇలా జరిగింది ఇలా జరిగింది, వాళ్ళు చేయనియండి చేయకపోనియండి. ఆ social media is the biggest media అండి. ఇప్పుడు ఎంత ఇంపాక్ట్ ఉందంటే మీకు తెలియదు ఏం కాదు.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన దగ్గర కుల రాజకీయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది.
అవునండి
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటువంటి కులాలకి మద్దతు పలుకుతూ నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉందా, లేదంటే కులరహితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాల్సి ఉందా అంటే మీరేం చెప్తారు?
అవునండి. ఇప్పుడు చూస్తే మాకు చాలా బాధ కూడా ఉంటుందండి. ఇప్పుడు తెలంగాణ విముక్తి పొందింది ఈ విషయంలో కొద్దిగా, ఎందుకంటే అది మనకి మనతో పాటు తెచ్చేసుకున్నాం, అక్కడ వ్యాప్తం చేసాం హైదరాబాద్లో కూడా, but they came out of it. అది మనకు ఉండిపోయింది. అలాగే ఒక్క నిజం చెప్తా అండి, మా ఫాదరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా చేశారు, సూపరింటెండెంట్ ఇంజనీర్గా ఇరిగేషన్లో చేసి రిటైర్ అయ్యారు ఆయన. మేము నలుగురు అన్నదమ్ములు. ఈ క్యాస్ట్ ఇదంతా ఆయన పడి ఉండి నా పిల్లలు ఇక్కడ ఉండకూడదని నలుగురిని పంపించేశారు బయటికి. సో ఆయనకి ఎంత ఇబ్బంది పడి ఉంటే అది ఆ డెసిషన్ తీసుకుంటారు చూడండి. ఇప్పుడు ఏంటి, ఎవరు లేము ఇంటి దగ్గర, పేరెంట్స్ని చూసుకోవాల్సి వచ్చిన ఇళ్ళు పొలాలు అన్నీ అలాగే ఉన్నాయి, ఎక్కడో ఇచ్చేసాం, ఎక్కడో కౌలుగా వెళ్ళిపోతా ఉన్నాయి. అంటే చెప్తున్నానండి.
కానీ ఇలాంటి సమయంలోనే కులాల మధ్య ఐక్యత కోసం నేను వచ్చానని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తా ఉన్నారు. ఆయన కూటమికి కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. టీడీపీ బీజేపీలను కూడా ఆయనే కలపడానికి ఒక ముఖ్య పాత్ర అనేది పోషించారు.
అవును,
ఎలా చూస్తూ ఉన్నారు? పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉంటుందా? వైసీపీని పదే పదే టార్గెట్ చేస్తూ ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. ఎలా చూస్తూ ఉన్నారు?
పవన్ కళ్యాణ్ ప్రభావం అంటే పోయింది సార్ ట్వంటీ ఫోర్టీన్లో అండి. ఆయన ప్రభావం ఎంతవరకు ఉంది? ఏం లేదు. ఒక రైతు రుణమాఫీ అనేది మెయిన్ అక్కడ వైసీపీ ఓడిపోవటానికి ఆ రోజు. పవన్ కళ్యాణ్ది వెరీ నెగ్లిజిబుల్ అండి రోల్ ట్వంటీ ఫోర్టీన్లో. ఇప్పుడు కూడా కొద్దిగా పెరిగి ఉండొచ్చు కానీ but he's going to play very negligible role ఆనెస్ట్గా. అతను ఏదో చేంజ్ చేసేస్తాడు పాలిటిక్స్. విజయకాంత్ ఉన్నాడు అండి, సినిమా యాక్టర్, తమిళనాడులో చేశాడు ఆయన.
తమిళనాడు.
అట్లీస్ట్ ఈ వన్ లైక్ సెవెంటీన్ ఎన్నో విన్ అయ్యి కూర్చుని కొంత ఏమన్నాడు ఈయన, కింగ్ మేకర్ అంటాను చూసారా, దానికి ఉపయోగపడే ఆ స్టేజ్లో అనుకున్నారు ఒక టైంలో ఇతను he will be the deciding factor అని. సో అది కూడా లేదు కదండి ఇక్కడ, తన సీట్ తను గెలుచుకోలేని పరిస్థితి. ఇప్పుడు రేపు కూడా అదే అవుతుంది. మొన్న పిఠాపురం కూడా వెళ్ళొచ్చాం మేము, పిఠాపురం కాకినాడ అవి కూడా తిరిగామండి. అక్కడ కూడా అడిగాం మేము, ఏం లేదండి హడావిడండి, సినిమా యాక్టర్లని పిల్ల చిన్న చిన్న వాళ్ళని తీసుకొచ్చేసి హడావిడే తప్ప ఏం లేదండి. గీత గారికి ఆయనకి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉందండి అక్కడ మనుషుల విషయంలోనే. డెఫినెట్గా ప్రభావం అయితే ఉండదు.
సో అక్కడ పిఠాపురంలో వంగగీత గారు గెలవబోతున్నారు.
అవునండి, డెఫినెట్గా.
శ్రీనివాస్ గారు, మీ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి కొద్ది రోజులుగా మీరు చాలా అన్ని ఊర్లలో కూడా తిరుగుతున్నారు. అంటే ఎలాంటి మేధావుల నుంచి ఎలాంటి స్పందన కనిపిస్తుంది? చాలా మంది రిటైర్డ్ పీపుల్ అంతా కూడా ఈ వీటిల్లో పాల్గొని చెప్తా ఉన్నారు.
అవును.
ఒక మాజీ వీసీలు వీళ్ళంతా కూడా అటెండ్ అవుతున్న పరిస్థితి. అందరూ కలిపి మేధావుల సలహాలు సూచనలు అనేది రాష్ట్రానికైనా దేశానికైనా చాలా అవసరం.
కరెక్ట్.
మీకు ఎలాంటి సూచనలు అందుతూ ఉన్నాయి?
వాళ్ళంతా ఫస్ట్ జనరేషన్ వాళ్ళే, లైక్ వీసీస్ కానీ ఐపీఎస్ కానీ ఐఏఎస్లు కానీ రిటైర్డ్ వీళ్ళందరూ కూడా ఫస్ట్ జనరేషన్. అంటే వాళ్ళు కూడా గతంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ రోజున వాళ్ళు ఆ ఉన్నత స్థాయికి వచ్చారు అంటే కారణం వాళ్ళు ప్రీవియస్గా, అంటే ఏదో ఒక రోజు మనం by end of the day మనం కూడా మన సొంత ఊళ్ళకి వెళ్ళి మనం చదువుకున్న స్కూల్ రా ఇది అని ఒక ఉంటుంది కదా. అప్పుడు గతంలో వాళ్ళు చూసిన స్కూల్ వేరుంది, ఇప్పుడు ఈ రోజున వెళ్తే ఈ రోజు ఉన్న స్కూల్ వేరు ఉందన్నమాట. గవర్నమెంట్ స్కూల్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అండి, సి ఫస్ట్ పాయింట్ ఏంటంటే స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా చూడముచ్చటగా ఉంది. ఎలా అంటే లైక్ ఒక ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని మూసేయండి, మీరంతా చైతన్యకి నారాయణకు పోండి అని వాళ్ళు ఎవరైతే వాళ్ళ మినిస్టర్స్ కానీ వాళ్ళు వాళ్ళు ఉన్నారో వాళ్ళతో స్కూళ్ళు పెట్టించి ఆయన కార్పొరేట్ వ్యవస్థను ఆయన డెవలప్ చేశాడు. డెవలప్మెంట్ అంటే ఆయన ఆయన అనుకుంటాడు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ అయిందండి. రివర్స్ అయ్యి అరే బాయ్ మీరు కార్పొరేట్ స్కూల్కి వెళ్ళొద్దు, లక్ష లక్షలు ఫీజులు కట్టొద్దు, నేనున్నాను, మీరు ఓట్లేస్తే నేను గెలిచాను, సో మీరు నన్ను ఎన్నుకున్న నాయకుడు నేను, మీరు ఎన్నుకున్నారు, సో మీకోసం నేనున్నానని ఈ రోజున ఆయన ముందుకు వచ్చి గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్ అన్ని బంద్ చేయించి గవర్నమెంట్ స్కూల్స్ అన్ని డెవలప్ చేయించి ఈ రోజు నాను నాడు నేడుతో సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలతో ఈ రోజున ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ ఆయన డెవలప్ చేశాడండి.
సో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధంగా భావించవచ్చు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అది. అంటే మీరు ఎక్కడ అడిగినా కానీ ఈ పార్టీ సంగతి పక్కన పెట్టేయండి, అది టీడీపీ వైసీపీ అని గుండె మీద చేసుకొని చెప్పమానండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకం పది మందికి ఉపయోగపడిందా లేదా? ఏ పథకం అయితే పది మంది జనాలు రిజెక్ట్ చేస్తున్నారో మీ అంతటిగా అంటే ఎవరి కాళ్ళు గుండె మీద చేసుకొని ఆలోచిస్తే తెలుసు.
అంటే నిబంధనల పేరుతో తగ్గిస్తున్నారు అనేది ఒక విమర్శ ఉంది. లబ్ధిదారుల సంఖ్య తగ్గిపోతుంది, ఇస్తున్నారు కానీ నిబంధనల పేరుతో తగ్గిస్తా ఉన్నారు. అంతకుముందు అమ్మఒడి కూడా ఇంట్లో ఇద్దరికి ఇస్తామని చెప్పారు, కానీ ఒక్కరికే ఇస్తా ఉన్నారు. అంటే లబ్ధిదారుల సంఖ్య తగ్గించడం ఎందుకు అనేది కూడా ఒక క్వశ్చన్ వినిపిస్తుంది.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే అండి, గతంలో మనం మనం చదువుకునేటప్పుడు ఈ స్కాలర్షిప్లు అవి జనరల్గా ఉండేవి. ఇప్పుడు అమ్మఒడి అనేది ఏది ఏదైతే ఉందో అంటే I mean అడిషనల్గా విద్యార్థికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉందో మీరు ఇబ్బంది పడకూడదని ఆర్థిక విధమైన అంశాలన్నీ కూడా అన్ని క్షుణ్ణంగా గవర్నమెంట్ వ్యవస్థలతో చేయించుకొని ఈ రోజున్న మన ఫినాన్షియల్ స్టేటస్ని బట్టి కుటుంబానికి ఒకరికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జగన్ సార్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కొత్త మేనిఫెస్టోలో కూడా ఆయన చేయలేని ఏది కూడా చెప్పలేదు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే టీడీపీ మేనిఫెస్టో చూడండి, అంటే వాళ్ళు కామెంట్లు చేశారు గతంలో ఇది శ్రీలంక అయిపోద్ది, శ్రీలంక అయిపోద్ది, శ్రీలంక అయిపోద్ది అని. ఇప్పుడు ఆయన డబల్ చేశాడు, ఇది శ్రీలంక అవుద్దా లేకపోతే ఏ ఆఫ్రికన్ కంట్రీస్ అవుతాయి, ఏ విధంగా అవుతుంది మరి ఆయన ఆయన పెట్టిన మేనిఫెస్టో అండి. సో మీరు ఆ విధంగా ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే చెప్తాడో హండ్రెడ్ పర్సెంట్ అది చేస్తాడండి.
ఫైనల్గా మనోహర్ గారు, ఇంకా ఎలక్షన్కి ఎంత రంగం సిద్ధమవుతుంది? నలభై ఎనిమిది గంటల్లో ప్రజలంతా కూడా పోలింగ్ బూత్లకు వస్తున్న పరిస్థితులు ఉన్నాయి.
అవును.
ఈ నేపథ్యంలో మీరు ఒక ఎన్ఆర్ఐగా రాష్ట్ర ప్రజలకి అదేవిధంగా వైసీపీ వాళ్ళకి కానీ మీరు ఏం చెప్పబోతా ఉన్నారు?
అండ్ నేను గమనించిందండి, నేను అక్కడ యూకేలో మా పిల్లలు అక్కడే ఉండి చదువుకున్నారు కదా, మెయిన్ అండి వై విద్య, వైద్యం అండి. స్కూలు ఇక్కడున్న ఫెసిలిటీస్ ఇప్పుడు చూస్తే అండి అప్పుడు అక్కడ లేవండి, ఇప్పుడు అంత అడ్వాన్స్డ్గా లేవు ఆనెస్ట్గా. వైద్యం కూడా సేమ్ అండి, వైద్యం కూడా అదే విధంగా ఉందండి. కార్పొరేట్ హాస్పిటల్, హెల్త్ సెంటర్స్ అన్నీ తిరిగానండి, అన్నీ అసలు బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఈవెన్ మాకు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే బ్లడ్ టెస్ట్కి ఏదైనా ఇచ్చామనుకోండి, మాకు three to five working days పడుతుందండి రిజల్ట్స్ రావడానికి. ఇక్కడ వేరే మీరు అరగంటలో ఇంటికి వెళ్ళే లోపు రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి ఫోన్లో. అంత అడ్వాన్స్ అంత అడ్వాన్స్గా ఉన్నామండి.
అక్కడికంటే ఇక్కడ అడ్వాన్స్.
అంటే మన ప్రభుత్వ చొరవే అది. అంత త్వరగా ఏంటంటే ఏదన్నా ఇబ్బంది ఉంటే వెంటనే they can address కదా అది. అమ్మ నీకు బాగాలేదు వచ్చి వెంటనే హాస్పిటల్లో చేరు, లేకపోతే ఇంకో నెక్స్ట్ ఏదన్నా వేరే ట్రీట్మెంట్ చేయాలి. ఇప్పుడు మేము ఏంటంటే అండి, జగన్ గారు చెప్పిన మాట అండి మాది కూడా, నేను మంచి మీకు మంచి జరిగింది అంటేనే నాకు ఓటేయండి అన్నారు. మేము కూడా అదే ధైర్యంతో మంచి జరిగితేనే ఓటేయండి, ఆయన మాటే మా మాట, మీకు జరిగింది అనుకుంటేనే ఓటేయండి. ప్రజలందరికీ నాది కూడా ఇదే విజ్ఞప్తి అండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీకు మంచి జరిగితే లబ్ధి పొందిన వాళ్ళు తప్పకుండా ఆలోచించండి. మిగతా వాళ్ళు కూడా అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్ మంచి జరుగుతుంది. ఇప్పుడు ఈ స్కూల్స్లో ఉన్న తర్వాత అండి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పోతే మీకు ఆ క్రాప్ ఇంజనీరింగ్ అయిపోయి ప్రొఫెషనల్ కోర్సెస్ అయిపోయి బయటకు వస్తారు. అప్పుడు తెలుస్తుందండి అది విత్తనం వేసి ఉన్నారు, మెల్లగా వచ్చి ఆ ఫ్రూట్స్ అన్నీ మనకి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పోతే కరెక్ట్గా తెలుస్తుందండి అసలు ఏం చేశారు, ఎందుకు చేశారు అనేది అప్పుడు.
శ్రీనివాస్ గారు మీరేం చెప్తారు? మరోసారి వైసీపీకే అధికారం ఎందుకు చేపట్టాలి, ఎందుకు ఇవ్వాలి ప్రజలని అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఏదైతే ఆర్థికంగా వెనకబడిన ఉన్న కులాలు కానీ, మైనార్టీస్ కానీ, ఎవరైతే క్రిస్టియన్స్ కానీ, వీళ్ళందరూ కూడా డెవలప్ అవ్వాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. నేను ఫస్ట్ పాయింట్లో చెప్పినట్టు సంక్షేమం ప్లస్ డెవలప్మెంట్ రెండు ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లబ్ధి పొందని కుటుంబం ఉండదు నాకు తెలిసినంత వరకు, other than official government official తప్ప. సో ఏంటంటే అలా రెండు విధాలుగా ఆలోచించే ముఖ్యమంత్రి దేశంలో భారతదేశంలో ఎవరు ఉండరు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఏమంటున్నారు, మీ నా ద్వారా మీరు లబ్ధి పొందితేనే ఓటే అంటే మనం ఎంత గర్వంగా చెప్పగలుగుతున్నాం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా అంటే మాకు ఎంత ప్రౌడ్నెస్ ఉందో తెలుసండి, మీరు నమ్మరు. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన జెండా పట్టుకొని ఈ సిద్ధం అనే బ్యాడ్జ్ ఒకటి పెట్టుకొని మేమంతా సిద్ధం అని తిరుగుతుంటే ఒళ్ళంతా నిక్కపొడుచుకుంటుందండి. అంటే ఒక జగ జగన్ గారి అభిమానిగా మమ్మల్ని జనాల్లోకి వెళ్తే మమ్మల్ని అలా ఎలా ట్రీట్ చేసే విధానం చూస్తుంటే నిజంగా మా అంటే వాళ్ళు కూడా మేము సొంత వాళ్ళ ట్రీట్, అంతకంటే ఇంకేం కావాలండి మాకు జనరల్గా. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి నా విజ్ఞప్తి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు గుండె మీద చేసుకొని ధైర్యంగా ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు, ప్రవేశపెట్టిన పథకాల వల్ల లబ్ధి పొందిన ప్రతి కుటుంబం ఉంటుంది. మళ్ళీ ఈ టీడీపీ కానీ ఆ కూటమి ఏదైతే ఉండిందో ఫేక్ ప్రామిసులు అండి. గతంలో మన బంగ్లాదేశ్ అన్నారు, అదన్నారు, శ్రీలంక అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఆ మాటలన్నీ ఇప్పుడు ఈ బడ్జెట్ అయితే చేయలేకపోతే నెక్స్ట్ బడ్జెట్ వాళ్ళు ఇలా డబుల్ చేస్తారు. కాబట్టి అవన్నీ అబద్ధాలు, ఫేకు. ఇవన్నీ ఏంటంటే టీడీపీ కోర్ టీడీపీ ఉంటుంది. టీడీపీ అంటే చిన్న చిన్న నాయకులు కూడా లబ్ధి పొందదు టీడీపీలో కూడా. ఫ్యాక్ట్ మాట్లాడాలనుకుంటే ఏదైతే వాళ్ళ ఒక లేయర్ ఉంటుందో వాళ్ళ డెవలప్మెంట్ కోసం మాత్రమే ఈ స్కీములు స్కామ్లు అనమాట అవన్నీ. కాబట్టి ఒక్కసారి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఒక్కసారి మళ్ళీ ఒకసారి గెలిపించుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గుజరాత్ కాదు దానికి డబుల్ లాగా చేసుకునేలాగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు చేస్తారు ఆంధ్రప్రదేశ్ని. కాబట్టి నా విజ్ఞప్తి ఏంటంటే మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి.
Right sir, thank you.
Thank you.
Thank you.
ఇది మొత్తంగా ఎన్ఆర్ఐ మనోహర్ గారు, అదేవిధంగా ఇంటలెక్చువల్ ఫోరం నుంచి శ్రీనివాస్ గారు, వీళ్ళిద్దరు చెప్పిన అభిప్రాయాలు ఇప్పటివరకు చూసాం. మొత్తంగా రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు జరుగుతున్నాయి. కానీ కొంతమంది కావాలని ఉద్దేశపూర్వకంగా వాటిని దాచే ప్రయత్నం చేస్తున్నారు. పైగా ఎదురుదాడికి దిగుతూ ఒక ఫేక్ హామీలు, ఫేక్ ప్రచారంతో వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడుతూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. తమ పర్యటనలో క్షేత్రస్థాయిలో అందరినీ కూడా అక్కడ పరిశీలించడం జరిగింది. అందరితో వాకప్ చేసిన తర్వాత వారందరికీ కూడా సంక్షేమం అనేది అందుతుంది కాబట్టి వారంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరోసారి ysrcp ప్రభుత్వానికి అధికారం అందించేందుకు వారంతా కూడా సిద్ధంగా ఉన్నారనేది తమ పరిశీలనలో, తమ యాత్రల ద్వారా వెల్లడైందని కూడా వారంతా ధీమాగా చెబుతున్న నేపథ్యంలో ప్రతి లబ్ధిదారుడు కూడా ఎవరైతే సంక్షేమ పథకాలను అందుకున్నారో వారంతా మళ్ళీ ఈసారి వైసీపీ ప్రభుత్వానికి అండగా నిలబడతారని ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.